Hi friends, welcome to our channel A one used cars. నా పేరు వచ్చేసి ఇద్రోస్. నేనుండే లొకేషన్ ఆంధ్రప్రదేశ్ నంద్యాల డిస్టిక్ బేతంచెర్ల. బేతంచెర్ల కొత్త బస్ స్టాండ్ ట్యాంక్ లైన్ అయితే మా ఇంట్లో. నా number nine double five zero two three eight seven double six నా నెంబరు. కింద టైటిల్లో కూడా నా నెంబర్ ఉంటుందండి. మీకు ఢిల్లీ నుంచి ఏ కారు కావాలన్నా ఫోన్ చేయొచ్చు. చిన్న కారు నుంచి పెద్ద కారు వరకు మీకు ఏ కారు కావాలన్నా అయితే ఫోన్ చేయొచ్చు. మంచి మంచి వెహికల్స్, తక్కువ తిండే వెహికల్స్ తెప్పిస్తాను. మీరు ఢిల్లీకి వచ్చినా సరే మీకు రిసీవ్ చేసుకుని మంచి వెహికల్స్ తెప్పిస్తాను. లేదు మీరు ఢిల్లీకి రాలేమన్న వారు నాకు పదివేల రూపాయలు అడ్వాన్స్ పంపించినట్లయితే మంచి వెహికల్ చూసి పంపిస్తానండి. నేను వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో అవుతున్నాను. ఈ రోజు మీ ముందుకు ఒక మంచి వెహికల్ తీసుకోవడం జరిగిందండి. మారుతి సుజుకి Swift Dzire VDI variant, రెండు వేల పదహారు నవంబర్ బండి, ఫస్ట్ ఓనర్ వెహికల్ అండి. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం తొంభై ఆరు వేలు తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. ఎవ్రీ వన్ కిలోమీటర్ రికార్డ్ అయితే అవైలబుల్ ఉంది వెహికల్ది. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు, ఫ్రంట్ బానెట్ నుంచి వెనకాల డిక్కీ వరకు కూడా ఏ పీస్ కూడా రీప్లేస్మెంట్ కాలేదండి. Genuine vehicle, non accidental vehicle. ఈ వెహికల్ ఒక టైర్ పొజిషన్ చూసుకున్నట్టయితే ఒక సిక్స్టీ పర్సెంట్ వరకు టైర్ పొజిషన్ అవుతుందండి. ఇంజన్ అనేది ఎక్సలెంట్ కండిషన్లో అవుతుంది వెహికల్ది. మీకు మొత్తం ఒకసారి vehicle bumper to bumper vehicle చూపిస్తాను, చూడండి. చూసిన తర్వాత ఈ వెహికల్ యొక్క ప్రైస్ చెప్తాను. మీరైతే ఫస్ట్ ఒకసారి వెహికల్ అయితే చూడండి, చూసుకోవచ్చండి. ఈ వెహికల్ యొక్క టోటల్ ఇంజన్ పొజిషన్, రెండు బానెట్ పట్టి కూడా చూసుకోవచ్చండి. కంపెనీ యొక్క బానెట్ పట్టి అయితే ఉంది వెహికల్కి. టైమింగ్ చైన్ కూడా చూసుకోవచ్చు. టైమింగ్ చైన్ చూసుకుంటే కంపెనీ యొక్క టైమింగ్ చైన్ అయితే ఉందండి. ఇంజన్లో కూడా ఎటువంటి ఆయిల్ లీకేజెస్ కానీ ఆయిల్ చమ్మలు కానీ ఎటువంటివి అయితే ఏం లేవు. టోటల్ జెన్యూన్గా అవుతుంది. అప్రాన్లో కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే లేదండి. రెండో అప్రాన్ కూడా చూపిస్తున్నాను. రెండో అప్రాన్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు, చూసుకోవచ్చు మీరు. బానెట్ యొక్క సీల్డ్ కూడా చూసుకోవచ్చండి. బానెట్ యొక్క సీల్డ్ చూసినా కంపెనీ యొక్క బానెట్ సీల్డ్ అయితే ఉంది. ఏ పీస్ కూడా రీప్లేస్మెంట్ కాలేదండి. Genuine vehicle, non accidental vehicle. ఈ వెహికల్ యొక్క టోటల్ ఫ్రంట్ లుక్ అండి ఇది. వెహికల్ యొక్క సైడ్ లుక్ కూడా చూసుకోవచ్చు. వెహికల్ యొక్క సైడ్ లుక్ స్టాండింగ్ కూడా చూసుకోవచ్చు అండి. చాలా నీట్గా అయితే ఉంది. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదండి vehicle. Tyre position tyre position చూసుకోవచ్చు అండి. టైర్ పొజిషన్ చూసుకున్నట్లయితే ఒక ఫిఫ్టీ సిక్స్టీ పర్సెంట్ ఒక టైర్ పొజిషన్ అవుతుంది వెహికల్ది. ఈ బండి యొక్క ఇంజన్ నెంబర్ దగ్గర చార్జ్ నెంబర్ కూడా చూపిస్తానండి. మీరు కావాలంటే షోరూమ్ ట్రాక్ అనేది చెక్ చేసుకోవచ్చు వెహికల్ది, చూసుకోవచ్చు. ఇంజన్ నెంబర్ చార్జ్ నెంబర్ కూడా చూపిస్తున్నాను. నాలుగు విండోస్ పవర్ విండోస్ అయితే ఉందండి. ఆటో ఫోల్డ్ మిరర్స్ బటన్ అయితే ఉంటుంది వెహికల్కి. సీట్ కవర్ కూడా చాలా నీట్గా అయితే ఉన్నాయి. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు సీట్ కవర్లు కూడా. తొంభై ఆరు వేలు అయితే తొంభై ఆరు వేలు అయితే రీడింగ్ తిరిగిందండి, ఒరిజినల్ రీడింగ్.
ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు వెహికల్. ఈ కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ అయితే ఉందండి వెహికల్కి, చూసుకోవచ్చు. సేఫ్టీ పరంగా చూసుకున్నట్లయితే టూ ఎయిర్ బ్యాగ్స్ వస్తున్నాయండి. వీడిఐ ఆప్షన్ వేరియంట్ ఇది. సేఫ్టీ పరంగా చూసుకుంటే టూ ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి. డ్రైవర్ సైడ్ ఒకటి plus co driver side two air bags వస్తాయి. ఆటో ఫోల్డ్ మిరర్స్ అయితే ఉన్నాయండి వెహికల్కి, చూసుకోవచ్చు. ఇక్కడ బటన్ ప్రెస్ చేస్తే మిర్రర్స్ అనేది ఫోల్డ్ అయిపోతాయి. ప్లస్ ఇక్కడ బటన్ ప్రెస్ చేస్తే మిర్రర్స్ అనేది ఓపెన్ అయిపోతాయి వెహికల్కి, చూసుకోవచ్చండి. సీట్ కవర్ కూడా చాలా నీట్గా అయితే ఉన్నాయండి. ఎటువంటి డ్యామేజ్ లేదు. సీట్ కవర్లు కూడా చూసుకోవచ్చు. సీట్ కవర్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. ఇది కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ అవుతుందండి, చూసుకోవచ్చు మీరు. కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ కూడా ఫుల్ వర్కింగ్ అయితే ఉంది. తొంభై ఆరు వేలు తిరిగిందండి ఒరిజినల్ రీడింగ్. ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు వెహికల్. వెహికల్ యొక్క బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా చూసుకోవచ్చండి. బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా చూసుకుంటే చాలా నీట్గా అవుతుంది. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదండి బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా. బ్యాక్ సైడ్ టైర్ పొజిషన్ కూడా చూసుకోవచ్చండి. బ్యాక్ సైడ్ టైర్ పొజిషన్ కూడా చాలా నీట్గా అవుతుంది. టోటల్ వెహికల్ ఒక సైడ్ లుక్ స్టాండింగ్ కూడా చూసుకోవచ్చండి. V D I variant Maruti Suzuki Swift Dzire. డిజైర్లో ఈ అనేది ఎగిరిపోయిందండి. వీడిఐ వేరియంట్ చూసుకోవచ్చండి. బాడీ యొక్క లైనింగ్ కానీ పంచింగ్ కానీ ఏది కూడా డ్యామేజ్ అయితే కాలేదు. జెన్యున్గా అయితే ఉందండి వెహికల్. డిక్కీలో కూడా ఎటువంటి రస్టింగ్ కానీ పేస్టింగ్ కానీ ఎటువంటివి అయితే ఏం లేవండి. టోటల్ ఒరిజినల్గా అయితే ఉంది. స్టెప్నీ టైర్ కూడా ఫిఫ్టీ పర్సెంట్ స్టెప్నీ టైర్ అయితే ఉంది. టోటల్ వెహికల్ ఒక సైడ్లో కూడా చూసుకోవచ్చు. చాలా నీట్గా అవుతుందండి. ఓకే ఫ్రెండ్స్, మీరు వెహికల్ మొత్తం అయితే చూసారు కదా. మరొకసారి వెహికల్ డీటెయిల్స్ చెప్తాను. మారుతి సుజుకి Swift Dzire V D I optional variant రెండు వేల పదహారు నవంబర్ బండి, ఫస్ట్ ఓనర్ వెహికల్. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం తొంభై ఆరు వేలు తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. ఎవ్రీ వన్ కిలోమీటర్ రికార్డ్ అయితే అవైలబుల్ ఉంది. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు, ఫ్రంట్ బానెట్ నుంచి వెనకాల డిక్కీ వరకు కూడా ఏ పీస్ కూడా రిప్లేస్మెంట్ కాలేదు. Genuine vehicle, non accidental vehicle. ఈ వెహికల్ యొక్క టైర్ పొజిషన్ చూసుకున్నట్లయితే ఒక fifty to sixty percent tyre position అవుతుందండి. ఇంజన్ అయితే ఎక్సలెంట్ కండిషన్ అవుతుంది. చాలా అంటే చాలా నీట్గా అవుతుంది ఇంజన్ అయితే. ఈ వెహికల్ యొక్క ఫీచర్ చూసుకున్నట్లయితే నాలుగు విండోస్ పవర్ విండోస్ వస్తాయండి. Power steering, central locking system, company fitted music system ఉంటుంది. సేఫ్టీ పరంగా చూసుకున్నట్లయితే two air bags టూ ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉన్నాయండి. ఆటో ఫోర్ మీటర్స్ కూడా ఉన్నాయి ఈ వెహికల్కి. Vehicle original vehicle, non accidental vehicle అండి. ఈ వెహికల్ వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో అవుతుందండి. నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను. ఈ వెహికల్ ప్రైస్ ఢిల్లీలోనే వాళ్ళు నాలుగు లక్షల డెబ్బై ఐదు వేలు చెప్తున్నారండి. మరొకసారి చెప్తున్నాను, నాలుగు లక్షల డెబ్బై ఐదు వేలు చెప్తున్నారు. ఇది కూడా ఫిక్స్డ్ అమౌంట్ అయితే కాదండి. ఇందులో కొద్దిగా అయితే బార్గెనింగ్ అవుతుంది. మీకు ఎవరికైనా వెహికల్ మీద ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్లో నా నెంబర్ ఉంటుంది, నా నెంబర్ ఫోన్ చేయండి. మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye. Close కర్ దో.